ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కల్పవృక్షం వలె మన కోర్కెలు తీర్చే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక పది నిమిషాల పాటు జపించి ఇలా గనక మీరు ప్రతిరోజు చేస్తే మీకు ఎలాంటి కోరికలున్నా తీరతాయి. ఎందుకనంటే దేవతలు, మునులు, ఋషులు ఈ మంత్రాన్ని జపించి సకల సిద్ధులు పొందినట్లుగా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మనస వాచ కర్మణ నమ్మకంతో ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక పది నిమిషాల పాటు జపిస్తూ ఈ చిన్న మెడిటేషన్ చేస్తూ ఉంటే మీకు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఓం సర్వేశ్వరాయ సర్వవిఘ్న వినాశనే మధుసూదనాయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజు పది నిమిషాల పాటు జపిస్తూ మీరు మనసులో ఇలా సంకల్పం చేయండి. నేను ఆకస్మిక ధనలాభం కలగాలని, అదేవిధంగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, లేక వివాహం కాక బాధపడే వారికి శీఘ్రమే వివాహాలు జరగాలని, సంతాన ప్రాప్తి కావాలని, ఇలా మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక ఈ మంత్ర జపం చేసే ముందే మనసులో సంకల్పం చేసుకుని, ఆ తర్వాత ఈ మంత్రాన్ని మనసులో చదువుకుని కళ్ళు మూసుకుని ఆ సంకల్పం నెరవేరినట్లుగా భావన చేయండి. ఎలా అంటే ఇది కల్పవృక్షము లాంటిది, అక్షయ పాత్ర లాంటిది అని చెప్పి మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ క్షణాన్ని మీరు అక్షయ పాత్ర మీ చేతిలో పట్టుకుని మీ సంకల్పాలు చెబుతున్నట్లుగా, లేక కల్పవృక్షం దగ్గర మీరు కూర్చుని మీ సంకల్పాలు చెప్పుకుని ఆ కల్పవృక్షం యొక్క అనుగ్రహంతో ఈ మంత్రం పఠించటం వల్ల మీ కోరికలు వెంటనే తీరినట్లుగా పాజిటివ్ భావనతో మీరు ధ్యానం చేయాలి. అంటే ఉదాహరణకి మీకు ధనం కావాలి అని మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఉన్నారు అనుకుందాం. వెంటనే మనసులో మీకు ధనప్రాప్తి కలిగినట్లుగా ఎలా కలగాలి అంటే మీరు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తిలో ఆకస్మిక ధనప్రాప్తి కలిగినట్లుగా, మీ వ్యాపారం దినదిన ప్రవర్ధమానమైనట్లుగా, ఆ రకంగా మీకు ఇన్కమ్ సోర్సు క్రమక్రమేపీ పెరుగుతున్నట్లుగా, మీరు అనుకున్న టార్గెట్ ప్రకారం మీరు రీచ్ అయిపోయినట్లుగా, ఇలా మీరు ఒక మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు కానీ లేక ఇరవై ఒక్క రోజులైనప్పటికీ కూడా చేసినట్లయితే మీకు విశేష ధనప్రాప్తి కలిగి తీరుతుంది. కాకపోతే నమ్మకంతో చేయాలి.
సంఘర్షణ లేకుండా చేయాలి. డౌట్ లేకుండా మీరు చేస్తే కోటీశ్వరులై తీరుతారు. అదేవిధంగా మనసులో సంఘర్షణ లేకపోతే మీకు ఆకర్షణ వచ్చి తీరుతుంది. మీరు ఏది కోరుకుంటేది మీకు దక్కి తీరుతుంది. మరి ఈ యొక్క చిన్న మంత్రాన్ని మనస వాచ కర్మణ మీరు విశ్వసించి నాకు జరిగి తీరుతుంది అని చెప్పి మీరు పూర్తి నమ్మకంతో మీ సంకల్పాలు సిద్ధించినట్లుగా భావన చేస్తూ ఈ మంత్రాన్ని చేయండి. ముఖ్యంగా మీరు చేసేటప్పుడే మీ కోరిక తీరిపోయినట్లుగా, ఆ పరమేశ్వరుడు మీకు సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చేసినట్లుగా, ఆ విష్ణుమూర్తి మీకు సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చినట్లుగా, మీరు ఏ దైవాన్ని నమ్మితే ఆ దైవం యొక్క అనుగ్రహం కలిగి మీ కోరికలు తీరిపోయినట్లుగా పాజిటివ్ భావనతో మీరు ఉంటూ ఇలా చేసినట్లయితే తప్పకుండా మీ కోరికలు నెరవేరి తీరుతాయి. ఏ కోరికలైనా ఈజీగా మనం లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి ఈ యొక్క దైవం యొక్క అనుగ్రహంతో ఈజీగా మనం నెరవేర్చుకోవచ్చు. దానికి ఉదాహరణే ఈ మంత్రం పఠిస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ వాడుతూ మీరు జీవితంలో దేనినైనా ఈజీగా సాధించవచ్చు. కావాలంటే ప్రాక్టికల్గా చేసి చూడండి. ఎంతోమంది నా దగ్గరకు వచ్చిన తర్వాత వారు ఆచరించి వారు హ్యాపీగా ఆనందంగా వారి కోరికలు తీరినాయని వీడియోల ద్వారా మీకు తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి మీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం కలగాలి అంటే నమ్మకంతో ఆచరించి చూడండి.
నా పేరు ఎర్కారెడ్డి సీతారెడ్డి అండి. నేను సార్ గారిని రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో కలిశాను. హోటల్ స్వర్ణ ప్యాలెస్లో కలిశానండి. అప్పుడు ఆల్మోస్ట్ బాగా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాను నేను. సార్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత రెమెడీస్ ఇచ్చారు. నేను ఆ రెమెడీస్ని పాటించానండి. నాకు మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్లోనే చాలా వరకు రిలీఫ్ వచ్చింది. ఇంక అక్కడి నుంచి అన్నీ కూడా పాజిటివ్ థింగ్సే వచ్చినాయండి. ఇప్పుడు హ్యాపీగానే ఉందండి.